రామా, అక్కడే ఆగిపోయావేంటి? ఇతను ఆకాష్, మా గౌతమ్ ఫ్రెండ్.
హాయ్.
తను
భూమి.
మీకు ముందే పరిచయం ఉందా?
యా.
తెలుసు అంకుల్, కాలేజ్లో సేమ్ బ్యాచ్.
ఓ, 1 మినిట్, మీరు కూర్చోండి, నేను వస్తాను.
ఓకే అంకుల్.
హలో.
చాలా రోజులైంది కదా.
Yeah.
You look very different. ఏం చేస్తున్నావు ఇప్పుడు?
ఏం లేదు, చిన్న బిజినెస్. నువ్వు?
సో ఆకాష్, ఏదో ప్రాజెక్ట్ అన్నావు, ఓకే అయిందా?
ఆల్మోస్ట్ ఓకే అయిపోయినట్టు అంకుల్.
భూమి తెలుసు కదా, తను వెరీ ఫేమస్ ఆర్కిటెక్ట్.
ఓ,
ఆర్కిటెక్ట్ అంటే గుర్తొచ్చింది, మాతో చిన్న ప్రాజెక్ట్ ఉంది, నువ్వు ఫ్రీగా ఉన్న టైంలో ఒకసారి చూస్తే బాగుంటుంది.
మన ప్రాజెక్ట్కి ఇంత పెద్ద ఆర్కిటెక్ట్ ఎందుకు అంకుల్?
ఏంటమ్మా ఎక్కువ చార్జ్ చేస్తాడనా? బడ్జెట్ ఎక్కువ అవుతుందని మా భూమి భయం.
అదేం లేదు uncle. One second. Hello, raw materials రాలేదని ఇప్పుడా చెప్పడం? పని చేత కాకపోతే ఇంటికి వెళ్ళిపోండి. Bloody morons. Need go uncle, sorry. Bye Akash.
Bye.
ఏంటి ఆకాష్, కంగారు పడ్డావా? కొంచెం కోపం ఎక్కువ కానీ మనసు మంచిది.
Hi ma'am, how can I help you?
Please give me some time. Hey, నువ్వేంటిలా?
అది నేను అడగాలి, నేను ఇక్కడే స్టే చేస్తున్నాను.
ఒక బిజినెస్ డీల్ మాట్లాడడానికి వచ్చాను.
ఓ సరే, అంతవరకు నేను కంపెనీ ఇస్తాను. You know what, మిడ్డీలు జీన్స్ల మధ్య శారీ ఎవరని చూస్తే నువ్వు శారీలో చాలా బాగున్నావు తెలుసా?
కాలేజ్ స్టూడెంట్లా సిలీ కాంప్లిమెంట్స్ ఏంటి?
కాంప్లిమెంట్స్ ఇవ్వడానికి కాలేజ్ అయితే ఏంటి, ఏ ఏజ్ అయితే ఏంటి, కానీ సీరియస్లీ నువ్వు శారీలో కేకున్నావు తెలుసా?
ఫ్లర్టింగ్లో ఏమైనా కోర్స్ చేసి వచ్చావా?
అరే ఫ్యాక్ట్ చెప్తుంటే ఫ్లోట్ అంటావేంటి?
నాకు ఇలాంటివి నచ్చవు.
మరింత అందంగా ఉంటే ఇలాంటి తప్పు. ఇంకేంటి, బిజినెస్ ఎలా ఉంది?
Yeah, fine.
Great. అవును, అంకుల్ ఏదో ప్రాజెక్ట్ ఉందన్నారు, నన్ను ఒకసారి చూడమంటావా?
No, not necessary. చిన్న ప్రాజెక్ట్.
హే, ఇబ్బందే పడకు, I will help you out.
పర్లేదు ఆకాష్, నీ రేంజ్ కాదు. సరే, నేను వెళ్తాను.
అదేంటి, ఎవరితోనో బిజినెస్ మీటింగ్ ఉందన్నో?
టైం సెన్స్ లేని వాళ్ళతో బిజినెస్ ఏం చేస్తాం?
బిజినెస్లో ఫినాన్సెస్ చూడాలి కానీ టైం సెన్స్తో పని ఏంటి?
డబ్బు అవసరమే, డబ్బు మాత్రమే అవసరం కాదు. బాయ్.
ఇప్పుడు ఇంత ఇంట్రెస్టింగ్గా ఉంది, అప్పుడు ఎందుకని అనిపించలేదురా? అప్పుడు అబ్జర్వ్ చేయలేదా? లేక నాకే అనిపించలేదా?
రేయ్ నువ్వేనా? ఎంతమంది అమ్మాయిలు ప్రపోజ్ చేసి ఉంటారా నీకు? ఎవరినైనా పట్టించుకున్నావా?
తను అందరిలా కాదురా, చాలా కొత్తగా ఉంది. అందుకే కొంచెం క్లోజ్గా అబ్జర్వ్ చేయాలి.
దానికి ఎక్కడి నుంచి ఎందుకు, దగ్గరికి వెళ్ళొచ్చు కదా.
వెళ్ళాలిరా, దానికి దారి ఉంది.
ఓ ఎవరికి?
దగ్గరికి వెళ్ళాలన్నావుగా, ఈయన తీసుకెళ్తారు.
Hello Akash.
Hi uncle. Hi Bhoomi, he's Raghu, నా ఫ్రెండ్ కమ్ పిఏ.
హలో అండి.
హాయ్. సో మా ప్రాజెక్ట్ నువ్వే చేస్తున్నావు అయితే?
యా, నన్నే చేయమని భూపతి గారు ఒకటే ఇబ్బంది పెడుతుంటే కాదలేకపోయాను.
నువ్వే కాల్ చేసి చేస్తానని చెప్పావంటగా? చెప్పారు.
ఓ అలా చెప్పారా?
నువ్వు అలాగే చెప్పావు.
చిన్న ప్రాజెక్ట్ అన్నాను కదా.
నేను చేస్తా అంటున్నాను కదా.
నాకేది అంత తేలిగ్గా నచ్చదు, తర్వాత నువ్వే ఇబ్బంది పడతావు.
నేను చేస్తా నచ్చకపోవడమా?
అసలు మా వాడికి ఇది పెద్ద మ్యాటరే కదండి, చాలా సింపుల్గా డిజైన్ గీసి పడేస్తాడు.
చూద్దాం.
Sir tea. Sir sorry sorry madam.
Idiot, కళ్ళు నెత్తి మీద పెట్టుకున్నావా?
Sorry madam.
Clean చేయి.
Okay madam.
రే నువ్వేమో ఇంట్రెస్టింగ్ అన్నావు, ఈవెన్ చూస్తే అలా ఉంది.
అలా చూసి ఇలా జడ్జ్ చేయకరా.
రే నీ రేంజ్కి నువ్వు చేసే పనులకి అస్సలు మ్యాచ్ అవ్వట్లేదు.
దగ్గర అవ్వాలంటే కొంచెం తగ్గలరా, తప్పదు.
బో
Kishore, come to my cabin. This is our site layout.
May come in ma'am?
He's Akash, architect from Paris. This is Kishore. మీకు ఏ డౌట్స్ ఉన్నా తను క్లియర్ చేస్తాడు.
షూర్.
హలో, స్కెచ్లు గీసుకోవడానికి ప్యారిస్ నుంచి పెన్సిల్ ఊపుకుంటూ వచ్చారా? ఏ మాకు పెన్సిల్ లేవా, మేము గీయలేమా?
మా డౌట్స్ క్లారిఫై చేయమన్నారు, నీ డౌట్స్ అడక్కో.
వావ్, ఇంత హ్యాండ్సమ్ ఉన్నారు. One selfie please.
Sure.
Selfie Sarla?
నేను మీకు తెలుసా అండి?
మీ టిక్ టాక్ వీడియోలు ప్యారిస్లో కూడా చాలా ఫేమస్ అండి.
టిక్ టాక్ తీసేసిన అలాంటి టాలెంట్ ఉన్నవాడిని తొక్కేశారండి.
పీడమైంది.
సొల్లు కబుర్లేనా? పనిచేసేదుందా?
చూసింది అమ్మాయినైనా అన్నది మాత్రం మనల్ని అనిపిస్తుంది.
డౌటా?
సైట్ ఎక్కడ? ప్లాట్ సైజ్ ఎంత? జిహెచ్ఎంసీ నామ్స్ ఏంటి? సైట్ దగ్గర ఎవరున్నారు? పేపర్ వర్క్ ఎంతవరకు వచ్చింది? నేను అడిగిన డీటెయిల్స్ 2 డేస్లో పంపిస్తే మేము వర్క్ స్టార్ట్ చేస్తాం. పదరా.
2 days.
సర్లా, సేల్స్ రిజిస్టర్ తీసుకునిరా.
సెల్ఫీ తీసుకుని రమ్మంటది ఏంటండి? ఎవరితో?
సెల్ఫీ కాదు సర్ల గారు, సేల్స్ రిజిస్టర్ తీసుకుని రమ్మన్నారు.
ఓ
సకల కళా వల్లభులున్నారు ఇక్కడ.
రేయ్, నువ్వు ఇండియాకు వచ్చావు గాని ఇంటికి రావా?
వస్తాను మా, చిన్న పని ఉంది, అవగాహన వచ్చేస్తాగా.
2 ఏళ్లైంది నువ్వు ఇంటికొచ్చి. మొబైల్ స్క్రీన్లో తప్ప బయట కనపడవా?
అమ్మ మళ్ళీ కాల్ చేస్తాను.
Thank you బాబు.
పర్లేదండి, అన్నీ ఉన్నాయో చూసుకుంటా. సరే,
పెళ్లి చూపులకని కెఫేకి వచ్చాను బాబు. బయటికి రాగానే బ్యాగు లాక్కున్నాడు.
పెళ్లి చూపులు కెఫేలోనా? లేట్ అయినా పర్లేదు, కొంచెం డీటెయిల్గా చెప్తారా? వినడానికే వెరైటీగా ఉందండి
కదా.
కొంచెం జాగ్రత్తగా ఉండాలి కదండి, మీకేమైనా అయ్యి ఉంటే.
నాకేం అవలేదుగా. సమయానికి బాబాని నిన్ను పంపించినట్టు నువ్వొచ్చావు. సరే, నేను వెళ్తాను.
నేను డ్రాప్ చేస్తానండి.
ఆహా, వద్దు బాబు, పర్వాలేదు, నేను ఆటోలో వెళ్ళిపోతాను.
సరే.
ఆటో జూబ్లీ హిల్స్కి వస్తావా?
మేడం.
ఓకే, బాయ్ బాబు.
బాయ్ అండి.
ఇది మన ప్రపోజ్ సైట్ సార్, షాద్ నగర్లో ఉంది.
ఓకే,
ఇక్కడే ఉన్నామనుకోండి, ఎంత టాలెంట్ ఉన్నా లోకల్ మేడ్ అని చీప్గా చూస్తారు. అదే అబ్రాడ్ నుంచి వచ్చామనుకోండి, ఇంపోర్టెడ్ అని ఎత్తున పెట్టేసుకుంటారు.
మీరేం పెద్ద ఫీల్ అవ్వకండి కిషోర్ గారు.
Thank you అండి.
మీరు ప్యారిస్ నుంచి వచ్చినా పత్తిపాడు నుంచి వచ్చినా పెద్ద తేడా ఏమి ఉండదండి. Hashtag joke.
విదేశీ సరుకు కదా, హ్యాష్ ట్యాగ్ మోజు.
ప్రాబ్లం ఏం లేదు సార్.